Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను సొరకాయ బచ్చల కూర కర్రీ చేస్తున్నానండి. దానికి ఇలా చిన్న సొరకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. వీటిని కుక్కర్లో వేసుకుంటాను. ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వీటిని కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ కారం, మనం తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్, మన రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బచ్చల కూరను కూడా ఇందులో వేసుకుందామండి. ఈ బచ్చల కూర మా కుండీలో పెట్టామండి. బచ్చల కూరను కూడా ఇందులో వేసుకుందాం. ఇందులోనే ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్లో కాకుండా విడిగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టాను. 3 విజిల్స్ వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ అంతా పోయే వరకు ఉంచుకుందాం. మన విజిల్ అంతా పోయిందండి. ఇప్పుడు మనం దీన్ని గరిటతోనే మెదుపుకుందాం. దీన్ని పోపు పెట్టుకుందామండి. ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి. ఇందులో ఎండుమిర్చి, పచ్చనిపప్పు, 2 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పోపు వేగిందండి. కరివేపాకు కూడా వేసుకుందాం.
ఇందులోనే మనం మెదిపి పెట్టుకున్న సొరకాయ బచ్చల కూర కూడా వేసుకుందాం. బచ్చల కూర కంటికి, ఎముకలకి చాలా మంచిదండి. పోపు అంతా ఈ కర్రీకి పడితే సరిపోతుంది. ఇది 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. సొరకాయ బచ్చల కూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.